కాలములు సమయములు తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నారు. కాబట్టి ఆ ప్రభువు వేచి ఉండమన్నాడు. యెరూషలేములోనే అపోస్తులు వేచి ఉండాలి. కానీ పరలోక రాజ్యము మళ్ళీ నీవు వారికి అనుగ్రహిస్తావా, ఈ కాలమందేనా అని అడిగినప్పుడు కాలములు సమయములు తండ్రి ఆధీనంలో ఉన్నాయి. ఈ మాటను బట్టి మనం అర్థం చేసుకున్నప్పుడు క్రీస్తు ప్రభు వచ్చే నెలలో వస్తారు, 2026 సంవత్సరం జనవరిలో వస్తారు, మొదటి వారంలో వస్తారు, రాత్రిపూట వస్తారు, మేఘాల్లో కనబడుతున్నాడు యేసుక్రీస్తు ప్రభు, అదిగో దేవదూతలు చుట్టూ ఉన్నారు. ఇలాంటి ప్రశ్నలు, ఇటువంటి ఆ యొక్క మాటలు చెప్పినప్పుడు అబద్ధపు బోధలుగా, అబద్ధ ప్రవచనాలుగా, అబద్ధ సూచనలుగా ఉన్నాయి. కాబట్టి కాలములు తండ్రి స్వాధీనంలో ఉన్నాయి, సమయములు ఆయన స్వాధీనంలో ఉన్నాయి. కాబట్టి వాటిని తెలుసుకొనుట మీ పని కాదు, నాకే తెలియదు అని క్రీస్తు ప్రభు తెలియచేసి ఉన్నారు. ఎందుకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క నింపుదల కొరకు, అభిషేకము కొరకు వేచి ఉండాలి. పరిశుద్ధాత్మ ఎవరి మీదికి వచ్చునో వారు శక్తి పొందుతారు. అందువలన అపోస్తులారా, యెరూషలేములో మీరు వేచి ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ అభిషేకము నింపుదల మీకు కలిగినప్పుడు మీరు శక్తిమంతులు అవుదురు. కనుక మీరు యెరూషలేములో, యూదయ, సమరయ దేశములే అందంతటా భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురు అని వారితో చెప్పెను. కాబట్టి యూదయ, సమరయ, భూదిగంతాల వరకు యెరూషలేములోను మాత్రమే కాక, కాబట్టి ఇట్టి సాక్షులుగా ఉండుటకు బలము కావాలి, శక్తి కావాలి. అది పరిశుద్ధాత్మ దేవుని యొక్క నింపుదల ద్వారానే జరుగుతుంది. కాబట్టి వేచి ఉండుట, మనల్ని మనం సరిచేసుకుంటూ సరిచేసుకుంటూ సరిదిద్దుకుంటూ, మనము దేవునికి అయిష్టమైనవి విడిచిపెడుతూ, మనల్ని మనము ఖాళీ చేసుకుంటూ పరిశుద్ధాత్మ దేవునికి చోటిచ్చి నింపుటకు మనము ఆ ప్రభువుకి లోబడి అప్పగించుకోవాలి. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నింపి శక్తివంతులుగా చేస్తాడు.